హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనుసు రాశి వారిపై నరదిష్టి ఎక్కువగా ఎందుకు ఉంటుంది? మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ భాగంలో జన్మించిన వారు ధనుసు రాశికి చెందుతారు. రాశి చక్రంలో ధనుసు రాశిది 9వది. ఈ రాశి అధిపతి గురువు. ధనుసు రాశిలో జన్మించిన వారు సన్నగా, పొడవుగా, విశాలమైన నుదురు, పొడవైన ముక్కు కలిగి ఉంటారు. వీరి మనసు చాలా నిర్మలంగా ఉంటుంది. అంతేకాక నిష్కలమైన మనసుతో కల్లా కపటం లేకుండా మాట్లాడుతూ ఉంటారు. ఎప్పుడు ఎదుటి వాళ్ళకి ఉపయోగకరంగా ఉండాలని కోరుకుంటారు. ధనుసు రాశి వారు ఎవరికైనా సరే ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయాలని భావిస్తూ ఉంటారు. అంతేకాదండి, ప్రతి విషయాన్ని స్వయంగా తెలుసుకుని తమకు తోచిన విధంగా చేస్తూ ఉంటారు. ఎవరైనా సలహాలు ఇస్తే ఆ సలహాలు అస్సలు పాటించరు. ఏ విషయాన్ని అయినా తమకు తాముగా లోతుగా పరిశీలించి ఎవరి సలహాలు పాటించకుండా ఆ విషయంపై ఒక సొంత అభిప్రాయానికి, నిర్ణయానికి వస్తారు. ధనుసు రాశి వారికి ఆత్మగౌరవం, స్వయం ప్రతిపత్తి అధికంగా ఉంటాయి. తమ అనుకున్న విషయాలను ఇతరులకు అవసరమైనంత వరకే తెలియజేస్తారు. ముఖ్యంగా తమ విషయాలలో ఇతరుల జోక్యాన్ని అసలు అంగీకరించరు. ఆధునిక విద్య, ప్రత్యేక విద్యల పట్ల ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. సంఘంలో వీరికంటూ పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. అయితే ఈ విధంగా జీవితంలో ధనుసు రాశి వారు ఎంతో సౌకర్యంగా, ఉన్నతంగా బ్రతుకును చూసిన చుట్టూ ఉన్నవారు ఎక్కువగా నరదృష్టి వీళ్ళపై ఉంటుంది. కాబట్టి నరదృష్టి ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉంటుందో గ్రహించాలంటే కొన్ని సూచనలు ఉంటాయి. తరచుగా వీరికి ఆవలింతలు వస్తూ ఉంటాయి. ఏ పనిలోనూ మనసు లగ్నమై ఉండదు. కొత్త దుస్తులు ధరిస్తే వాటికి ఏదో ఒక విధంగా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. కొన్నిసార్లు వాటిపై కొన్ని మచ్చలు కూడా పడవచ్చు. ఇంట్లో సమస్యలు, అడ్డంకులు, దుఃఖం, ఎడబాటు, ఇంకా నష్టం, అలాగే ఆస్తుల నష్టం, ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒక సమస్య నిరంతరం వస్తూనే ఉంటుంది వీళ్ళకి. ఒక భార్యాభర్తల మధ్య లేనిపోని సమస్యలు, అనుమానాలు, బంధువులతో శత్రుత్వం, శుభకార్యాలలో ఆటంకాలు, ఒకరినొకరు వైద్య ఖర్చులు, తినడానికి ఇష్టపడకపోవడం, అందరితోనూ మండిపడడం, చెడు కలలు, నిద్రలేమి, ప్రతికూల ఆలోచనలు, ఇలా ఒకటేమిటి ఎన్నో రకాలుగా చెడు ఫలితాలు మీ చుట్టూనే ఉంటాయి. ఈ విషయంలో నరదృష్టి ఎక్కువగా ఉంటుందని చెప్పుకున్నాం. అలాగే వీరి అదృష్టాన్ని చూసి కూడా అందరూ ఏడుస్తూ ఉంటారు అని చెప్పుకున్నాం. కాబట్టి దీని నుంచి మరి మీరు ఎలా తప్పించుకోవాలనే అంశానికి వస్తే కొన్ని చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి. అవి పాటిస్తే మాత్రం ఖచ్చితంగా సమయంలో అంటే సూర్యోదయం అయిపోయిన తర్వాత, అంటే సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత నన్ను అదృష్టం తీసివేయాలి. మంగళవారం కానీ లేదా ఆదివారం సాయంత్రం పూట తీసుకోవాలి. అమావాస్య రోజైతే మరీ మంచిది. నిమ్మకాయలతో కానీ ఇంకా టెంకాయతో కానీ దిష్టి తీసుకోవడం వల్ల మీపై ఉన్నటువంటి నరదృష్టి మొత్తం అంతా ఇంతా కాదు, మొత్తం తొలగిపోతుంది. ఇంకా చెప్పుకోవాలంటే గనక స్నానం చేసే నీళ్ళల్లో కళ్ళు ఉప్పుని కలపండి. చిటికెడు ఉప్పు అంటే కళ్ళు ఉప్పును కలిపి ఆ కళ్ళు ఉప్పు మాత్రమే కలుపుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకున్న స్నానాన్ని నీళ్లను స్నానం చేస్తే ఈ ధనుసు రాశి వారికి శరీర అలసటతో పాటు సోమరితనం కూడా తొలగిపోతుంది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః shivayanamahaom.